ఏందయ్యా వర్మ, మనకెందుకయ్యా గింత కర్మ? నాలుకే మంచిగా పెట్టుకుంటే ఎందుకు గంతగనం తిరుగుతానవు? అయినా ఇగో మీ అందరికీ కూడా నేను ఒక ముచ్చట చెప్పాలి. మునుపు ఆర్జీవి ఏమని మాట్లాడిండు, ట్విట్టర్లో ఏమని పోస్టులు పెట్టిండు కదా, మన అందరికైతే గా ముచ్చట ఎరికే. ఎందుకంటే అప్పుడు వాళ్ళ ప్రభుత్వము అధికారంలో ఉన్నదని చెప్పేసి ఆయన పావు కదిలిస్తుంటే ఈయన రాసుడు, ఈయన మాట్లాడడు. అబ్బాబాబాబాబాబా, అప్పటిది కూడా ఒకసారి చూడుర్రి ట్విట్టర్లో గిట్టర్లో ఏమని పెట్టిండో
ఊరు పేరు తెలియని ఒక ఒక అమ్మాయి తెలంగాణలో ఫేమస్ అయిపోయి బర్రెలక్క అంటే బర్రెల్ని బర్రెల్ని కాస్తుంది. బర్రెల్ని కాసే ఒక అమ్మాయి అంత పాపులర్ అయిపోతే ఈయన సూపర్ స్టార్ అయ్యి ఉండి బర్రె లెక్క అయిపోయాడు. బర్రె లక్కకి బర్రె లెక్కకి తేడా ఏంటంటే, బర్రె లక్క ఆ బర్రెలకి అక్క ఒక కాపరిగా కాస్తుంది. ఇక్కడ ఈయన బర్రెలాగా చంద్రబాబు నాయుడు, లోకేష్ వాళ్ళు ఏం చెప్తే అంటే ఇప్పుడు బర్రెలు గొర్రెలు ఇటెలు అటెలు ఏయ్ దద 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 అని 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 చెప్తా ఉంటే ఆ గొర్రెలు బర్రెలు ఏం చేస్తాయో ఇప్పుడు సూపర్ స్టార్ పవన్ కళ్యాణ్ అది చేస్తున్నాడు. ఇది నేను జనసేన మనిషిని కాదు, కానీ జనసేన కన్నా ఎక్కువ పవన్ కళ్యాణ్ నాకు ఇష్టం. కానీ ఇప్పుడు అది మొత్తం పోయింది నాకు because of his his thing.
చూసిరు కదా, అప్పుడైతే గంతగనం పెట్టిండు. ఇగో ఇప్పుడు ఏమంటున్నాడు ఎరికేనా, నీ ఎవలకు భయపడలే, ఇక గాముచ్చట నేను చెప్పేందుకు ఆయనతో కూడా మీరే అయినుర్రి.
ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ పాయింట్ వన్, ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేని వాళ్ళు. సో ఆ కాంటెక్స్ట్లో అసలు ఈ కేసు ఎలాగా, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ నా మనుషులు కానీ, ఇది ఒక పర్సిక్యూషన్ చేయటానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న అలౌబుల్ లాస్ని వాడుతున్నారా, లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే పొలిటికల్ పార్టీస్ వాళ్ళు they are you weaponizing the systems of the police. అది అమెరికాలో జరుగుతుంది, యూరోప్లో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది.
అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను బ్లేమ్ చేయట్లా. I think it it happens in certain ఒక ఏమంటారు దాన్ని, ఒక వే. అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు, చేయటానికి టెంప్టేషన్ ఉండొచ్చు. But eventually there is a law of the land which will take the final call. So అది that I completely agree, I mean sorry believe in that and I abide by that as a citizen. So ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ జరిగింది ఏంటి, నేను ఒక నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి, నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు. అండ్ it is వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను. ఇదేంటి కేసు, ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి వన్ వీక్లో అన్నీ అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు దానికి? So which basically means it is being done for purposes other than the urgency of the case.
చూసిర్రా ఎంత ముద్దుగా చెప్తున్నాడో. అయినా నువ్వు భయపడని మనిషివే అయితే ఏమిటికి నువ్వు బయటి దేశాల పొంటి పోకుండా బయట షూటింగ్లు గీటింగ్లు అనుకుంటా, అది బయటి దేశమా? ఏందో పల్లెటూరులో పోయి తలకే దాచుకున్నావు. అయినా అధికారం ఉన్నది కదా అని చెప్పేసి వాళ్ళు ఎట్లా చెప్తే నువ్వు గట్లెందుకు విన్నావు? పాపము పెద్ద పెద్ద సార్లు, అటేమో పవనాల సార్ను వాళ్ళ కుటుంబాన్ని, ఇటేమో చంద్రాల సార్ను, లోకేష్ సార్ను, వా వా ఏం మాటలు తిట్టినవయ్యా బాబు. గిన్నిగాన మాటలు తిట్టినందుకే కదా. అందుకనే నరం నేను నాలుకే ఎట్లా ఆడిస్తే నువ్వు అట్లా ఆడినావు. నువ్వే మంచిగా ఉండేది ఉంటే, నీ నాలుకే మంచిగా ఉండేది ఉంటే ఇంకా నాలుగు సినిమాలు తీసుకుందువు. చూసినావా, ఇక జైలుకే పంపిస్తారట. మరి చూసుకో, మరి ఇక దొరికినావనుకో ఎట్లుంటుందో. అక్కడ బోరుగడ్డ అనిల్ గానికి ఎట్లా గడ్డపార దించిర్రో గంతకంటే ఎక్కువే ట్రీట్మెంట్ ఉంటుందని జనాలు అంటున్నారు. మరి దొరికేవు దొరకవు, ఇక అది నీ మతికే వదిలిపెడతాను. కానీ జరకంతా జాగ్రత్తగా ఉండు ఇప్పటి నుంచి. ఇక కోర్టుకు అప్పీల్ కూడా పెట్టుకున్నావట కదా ముందస్తుగా నాకు బెయిల్ రావాలని. అయినా నువ్వు చేసిన పని మంచిదైతే ఇంకా జడ్జిలు కూడా లాయర్లు కూడా నీకు బెయిల్ ఇచ్చే ఉపాయమే చేస్తారు. నువ్వేమో మంచి పని చేసినావా? సమాజంలో ఏదో వెరైటీగా వెరైటీగా సినిమాలు తీసుకుంటా ఎట్లనో ఎట్లనో మాట్లాడుకుంటా, నేను అద్దింటా నేను ఇద్దింటా, నేను ఎక్కువ ఆలోచించను, నీ మాటలకేవలే పడేది. అయినా పెద్ద మనుషులతోటి నువ్వు చేసుడు, పెద్ద మనుషులతోటి నువ్వు గట్లా మాట్లాడే మాటలు చాలా తప్పు. ఇప్పటికైనా అర్థం చేసుకో.